అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరికైతే రైతు బంధు రాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకొక కీలకమైనటువంటి డిసిషన్ తీసుకున్నటువంటి పరిస్థితి. సుమారు ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ఇచ్చేసినామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూ ముందుకొచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. దాదాపు కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడు దాకా ఇచ్చినటువంటి రైతు భరోసా దగ్గర దగ్గర ఇరవై ఒక్క లక్షల నలభై ఐదు వేల మూడు వందల ముప్పై మంది రైతులకు ఇప్పటిదాకా వీళ్ళు రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇది కూడా కేవలం ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే రైతు భరోసా అందజేసేటటువంటి ప్రయత్నం చేశారు. చాలా మంది రైతన్నలు నాకు ఫోన్ చేస్తా ఉన్నారు. నిన్న దాదాపు ఒక ఎనిమిది వేల ఫోన్లు వచ్చినాయి. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరు నాకు తెలియదు, కానీ ఎనిమిది వేల మంది ఫోన్లు చేశారు. ఫోన్లు చేసి అన్న మాకు రైతు భరోసా రాలేదు, తమ్ముడు మాకు రైతు భరోసా రాలేదు, మీరేమో ఎకరంలోపు రైతులకు అందరికి వచ్చిందని చెప్పి మీరు చెప్తా ఉన్నారు, ప్రభుత్వం చెప్తా ఉన్నారు, కానీ నాకు ఇరవై గుంటలు ఉంది, ముప్పై గుంటలు ఉంది, పది గుంటలు, పదిహేను గుంటలు కూడా రైతు భరోసా ఇప్పటిదాకా రాలేదు, ఎందుకు రాలేదు అనేది మాకు ఇంకా అర్థమైతలేదు అని చెప్పి రైతులు చెప్తున్నటువంటి మాట. నేను ఆశ్చర్యపోయినా, అందరికి వచ్చింది అనుకున్నాం, ఆ సడన్ గా ఏంది మళ్ళీ రైతు భరోసా వస్తలేదు అంటారు, రాలేదంటారు ఏందని చెప్పి ఆశ్చర్యపోతే, దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎకరంలోపు ఉన్నటువంటి రైతులు సుమారు మన దగ్గర ముప్పై లక్షల పైచిలుకు మంది రైతులు ఉంటారు. ముప్పై లక్షల మంది రైతులు కేవలం ఎకరంలోపు ఉన్నటువంటి రైతులే ఉంటారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ఇరవై ఒక్క లక్షల నలభై ఐదు వేల మూడు వందల ముప్పై మంది రైతులకు మాత్రమే రైతు భరోసా ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు ఇస్తున్నామని చెప్పి ఇచ్చినామని చెప్పి చెప్తున్నారు. ఇస్తున్నాం కాదు, ఇచ్చినామని చెప్పి. ఇంకోటి ఏంటంటే ఇది ఎప్పుడు పడుతుంది, మళ్ళీ ఎప్పుడు పడ్డది ఇది? పదిహేడు లక్షల మూడు వేల మంది రైతులకు ఎప్పుడు పడ్డది ఇది? మూడో విడత. ఇప్పుడు ఇది ఫిబ్రవరి ఐదో తారీఖు పడ్డది. ఇది ఫిబ్రవరి ఐదవ తారీఖు సుమారు పదిహేడు లక్షల మూడు వేల మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. ఎకరంలోపు ఉన్నటువంటి రైతుల కథ ఇదంతా కూడా మళ్ళా. అయితే మరి మళ్ళీ ఇంకో టర్మ్ ఎప్పుడు? ఇప్పుడు చాలా మంది రైతులు ఎకరంలోపు ఉన్నటువంటి రైతులు ఇంకా వెయిట్ చేస్తారు. కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలే. మరి ఎకరంలోపు రానటువంటి ఇంకా చాలా మంది రైతులు ఉన్నారు. సుమారు ఇంకొక ఏడు నుండి ఎనిమిది లక్షల మంది రైతులు ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకే రాలే. మరి మిగిలినటువంటి రైతులకు ఎప్పుడు వస్తుంది? అసలు ఆ రైతు భరోసా వచ్చే అవకాశం ఉందా లేదా అని ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. దానికి నేను రెండు అంశాలు చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఇంకోటి, కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకు కూడా నేను కొన్ని కీలకమైనటువంటి డీటెయిల్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా. అంతకంటే ముందు దయచేసి రైతన్నలను నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మన ఛానల్ ముందుకు పోకుండా నానా రకాల కుట్రలు నడుస్తూ ఉన్నాయి. నానా రకాలుగా మన ఛానల్ని ఇబ్బంది పెట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం నుండి కొంతమంది తయారైపోయినారు. తిరుపతి రైతులను చైతన్యం చేస్తుండు, తిరుపతి రైతులకు వాస్తవాలు చెప్తుండు, నిజాలు చెప్తున్నాడు. తిరుపతి మాటలు విని రైతులందరూ చైతన్యం అవుతున్నారు. రైతులకు అందరికీ తిరుపతి కాంగ్రెస్ చేస్తున్నటువంటి ప్రతి అంశాన్ని దగ్గరికి తీసుకోబోతుండు. కాంగ్రెస్ చేస్తున్న దందాలు, కాంగ్రెస్ చేస్తున్న అరాచకాలు, కాంగ్రెస్ చేస్తున్నటువంటి అవినీతి మొత్తం రైతులకు చెప్తా ఉన్నాడు అని చెప్పి మన ఛానల్ పైన కుట్రలు పడిన రిపోర్ట్లు కొడుతున్నారు. కాబట్టి రిపోర్ట్లను మనం అరికట్టాలంటే మన ఛానల్కి మీరు మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ ఆస్తులు అడుగుతలేను, లైక్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి, షేర్ చేయర్రి. ఈ ఛానల్ అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. మీ ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అర్థం కావాలి, ఎంతమందికి రైతు బంధు పడ్డది, ఎంతమంది పడలేదు అనేది మన ఊళ్ళో ఉన్నటువంటి మన అన్నలకు కూడా అర్థం కావాలి కదా. కాబట్టి వాళ్ళకు కూడా షేర్ చేయర్రి. అట్లనే మీ ఊర్లో ఎవరైనా ముసలోళ్ళు ఉంటే వాళ్ళకి చూపిర్రి, ఇగో పలానా తిరుపతికి ఇట్లా చెప్తుండ్రు రైతు బంధు గురించి, ఇగో గిట్ల వస్తుందట గిట్ల వస్తలేదట అని వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేయర్రి. రైట్, మన దగ్గర దాదాపు ఎనభై లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇవ్వాలి. వాస్తవానికి ప్రభుత్వం ఎనభై లక్షల మందికి రైతు భరోసా ఇవ్వాలి. ఈ ఎనభై లక్షలలో కేవలం వీళ్ళు ఇరవై ఒక్క లక్షల నలభై ఐదు వేల మూడు వందల ముప్పై మంది, అంటే సుమారు ఒక ఇరవై రెండు లక్షలు వేసుకొని ఇరవై రెండు లక్షల మందికి రైతు భరోసా ఇచ్చిర్రు. ఇంకెంతమందికి వీళ్ళు రైతు భరోసా ఇవ్వాలి సుమారు అంటే దగ్గర దగ్గర ఇరవై ఎనభైలు ఇరవై తీసేస్తే ఇంకో అరవై లక్షల మందికి, అంటే ఇంకో అరవై ఆ ఒక అరవై ఆరు లక్షల మంది నుండి ఆ అరవై ఏడు లక్షల మందికి ఇంకా రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటిదాకా ఇయ్యలే. ఎందుకు ఇయ్యలేదు, ఇంకా రైతు భరోసా ఎందుకు రాలేదు అంటే దానికి అనేకమైనటువంటి క్వశ్చన్ మార్కులు కూడా కనబడుతున్నాయి. ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకు కూడా ఇప్పుడు రాదట రైతు భరోసా. ఇంకోటి ఏంటి, సరే దగ్గర దగ్గర ముప్పై లక్షల మంది ఎకరంలోపు ఉన్నటువంటి రైతులు ఉన్నారని చెప్పి నేను లెక్క చెప్తా ఉన్నా కదా. వీళ్ళు ఇచ్చింది కేవలం ఇరవై ఒక్క లక్షల నలభై ఐదు వేల మంది కాబట్టి ఇంకా మిగిలినటువంటి ఏడు లక్షల మందో ఎనిమిది లక్షల మంది వాళ్ళకి ఎప్పుడు వస్తుంది, ఏ టైంకి వాళ్ళకి రైతు భరోసా ఇస్తుంది ప్రభుత్వం అంటే ఈ నెల ఈ నెల పదో తారీఖు లోపు, అంటే ఇవాళ ఎంత ఏడో ఎనిమిదా, ఇవాళ తారీఖు ఎంత ఎనిమిదో తారీఖు అనుకుంటా, ఈ నెల పదో తారీఖు లోపు అంటే ఎల్లుండి ఎల్లుండి మీకు మిగిలినటువంటి ఈ ఏడు నుండి ఎనిమిది లక్షల మంది రైతులకు ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకే పదో తారీఖు లోపు అంటే ఎల్లుండి లోపు రైతు భరోసా పడేటటువంటి అవకాశం ఉందట. ఇది కొంత కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి ఒక లీక్ వార్త. ఇది నిజమా కాదా అని చెప్తే నేనేం మొత్తం నిజమే ఇది నేను చెప్తున్నంత కరెక్ట్ అయ్యో ఇదే ఎనిమిదో తారీఖు పడుతుంది పదో తారీఖు అని నేను చెప్పలేను. ఎందుకంటే కాంగ్రెస్ ఇస్తున్నటువంటి ఒక లీక్ వార్త. మొన్న ఆల్రెడీ తుమ్మల నాగేశ్వరరావు సార్ ఏం చెప్పిండు, ఫిబ్రవరి ఐదో తారీఖు పదిహేను లక్షల మందికి రైతు భరోసా పడుతుందని చెప్పి ఆ రోజు పడ్డది. ఆయన ఇచ్చినటువంటి లీక్ వార్తనే నేను మీకు చెప్పిన. ఈ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక లీక్ వార్త ఇస్తా ఉంది. ఏం చెప్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే సుమారు ఎంతమంది ఆ దగ్గర దగ్గర ఒక ఏడు నుండి ఎనిమిది లక్షల మంది ఉన్నారు. ఆ ఏడు ఎనిమిది లక్షల మందికి పదో తారీఖు ఇస్తారట రైతు భరోసా. ఏది ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకి. ఎందుకంటే ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో ఉన్నటువంటి రైతులకు కూడా దగ్గర దగ్గర వీళ్ళు రైతు భరోసా ఇచ్చారు. అందరికీ ఇవ్వలే. మళ్ళా ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో ఉన్నటువంటి రైతులకు కూడా నాలుగు లక్షల నలభై సారీ అరవై నాలుగు వేల సంథింగ్ ఏదో ఇచ్చినారు ఫస్ట్ విడతలో. ఏది ఇరవై ఏడో తారీఖు జనవరి ఇరవై ఏడో తారీఖు ఇచ్చిర్రు. దీంట్లో కూడా అందరు రైతులకు రాలే. దీంట్లో కూడా దగ్గర దగ్గర ఫార్టీ పర్సెంట్ రైతాంగానికి రాలే. ఈ ఫార్టీ పర్సెంట్ రైతులకు కూడా పదో తారీఖు ఇస్తారట. అంటే ఎల్లుండి ఎల్లుండి మిగిలినటువంటి వాళ్లకు రైతు భరోసా పడుతుంది. ఎకరం లోపు రైతు బంధు రానటువంటి వాళ్ళకి పదో తారీఖు రైతు భరోసా వస్తుందట. రానటువంటి వాళ్ళకి అంటున్నా.
మరి వచ్చినటువంటి వాళ్ళు ఇక మరి వాళ్ళకి రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు ఎప్పుడు ఇస్తారని అప్డేట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తా. కానీ రానటువంటి వాళ్లకు మాత్రం దగ్గర దగ్గర పదో తారీఖు రైతు భరోసా ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం కనబడతా ఉన్నది. కేవలం ఎకరంలోపు రానటువంటి వాళ్ళకే చెప్తున్నా, పదో తారీఖు ఇస్తారట. మరి మూడు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు, రెండు ఎకరాలు మూడు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు, నాలుగు ఎకరాలు కూడా ఉన్నాయి, ఐదు ఎకరాలు కూడా ఉన్నాయి. మరి ఎకరం ఎకరం ఇట్లా ఇస్తే ఇంకెన్ని విడతలు? దాదాపు ఇంకా నాలుగు విడతలు ఉంటాయి. మరి నాలుగు విడతలకు ఎప్పుడు ఇస్తారన్నా అని చెప్పి కూడా మీరు ఒక క్వశ్చన్ రేజ్ చేస్తా ఉన్నారు. ఆ క్వశ్చన్ కి నేను నేను ప్రభుత్వంకు సంబంధించినటువంటి కొంతమంది పెద్దలతో డిస్కస్ చేస్తా. మరి ఏం జరగబోతుంది ఏందనే డిస్కస్ చేసి దీనికి కూడా నేను మీకు ఆన్సర్ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. సుమారు రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు కదా, దాదాపు రెండు మూడు ఎకరాలు, ఈ రెండు ఎకరాలు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఈ రెండు కలిపి ఈ నెల పదిహేనో తారీఖు లోపు రైతు భరోసా ఇద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ ఉంది అనేది కొంత ఒక చర్చ కూడా వినబడతా ఉన్నది. మిగిలినటువంటి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలకు ఇంకా క్లారిటీ రాలేదు. కానీ నాలుగు ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి క్లారిటీ కూడా ఖచ్చితంగా తెచ్చుకుంటా, తెచ్చుకున్న తర్వాత మీతో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. కానీ నేను తెలుసుకున్నటువంటి వార్త మాత్రం, నాకు వచ్చినటువంటి సమాచారం, కొంత సోషల్ మీడియా లీక్ వార్త మాత్రం, ఎకరంలో ఉన్నటువంటి రైతులకు ఇంకా సుమారు ఒక ఏడు ఎనిమిది లక్షల మంది రైతులకు ఇంకా రైతు భరోసా రాలేదట. చాలా మందికి ఎకరంలోపు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళంతా, ఎందుకంటే ఒక ముప్పై లక్షల మంది ఉన్నారట ఎకరంలోపు ఉన్నటువంటి రైతులు. కేవలం ఇరవై ఒక్క లక్షల మందికే ఇచ్చారు కాబట్టి ఇంకో సుమారు ఒక తొమ్మిది నుండి ఎనిమిది లక్షల మంది రైతులకు ఇవ్వాలి. వాళ్ళకి ఈ నెల పదో తారీఖు లోపు ఎకరంలోపు ఉన్న రైతులకు అందరికీ కంప్లీట్ అయిపోతుంది. ఎకరంలోపు ఉన్న రైతులకు ఈ నెల పదో తారీఖు కంప్లీట్ అయిపోతుంది అట, మొత్తం ఖతం చేస్తారు అనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక లీక్ వార్త. కాబట్టి ఒకసారి రైతులను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, అన్న మీకు రైతు భరోసా ఎకరంలోపు పడితే పడ్డది అని కామెంట్ పెట్టుర్రి, పడకపోతే పడలేదు అని కూడా కామెంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. చూద్దాం మీకు వచ్చిందా రాలేదని కూడా ఒక క్లారిటీ వస్తుంది కదా. అందుకే ఫోన్లు మాత్రం తక్కువ మంది చేస్తలేరు, మామూలు ఫోన్లు చేస్తలేరు. రైతు భరోసా రాలేదు అని చెప్పి నిన్నటి నుండి వేల మంది ఫోన్లు చేస్తారు, అన్న మాకు రైతు భరోసా ఎకరంలోపు వచ్చినాయని మీరు చెప్తారు కానీ మాకు రాలేదు అని చెప్పి. నిన్న కూడా నేను మీ కాల్ డేటాకు సంబంధించినటువంటి కూడా ఒక లిస్టు చూపించిన. ఓ మామూలు ఫోన్లా, విపరీతమైనటువంటి ఫోన్లు మీకు చూపిస్తా కూడా. నిన్న నాకు వచ్చినటువంటి ఫోన్లు, మొన్న వచ్చినటువంటి ఫోన్లు మొత్తం కాల్ డేటా తీసుకుని ఉన్నా. మామూలు ఫోన్లు అసలు విపరీతమైనటువంటి ఫోన్ కాలింగ్స్ వస్తా ఉన్నాయి, మాకు రైతు భరోసా రాలేదు అని చెప్పి. ఇదంతా కూడా ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీ ఇటు పోతున్నా, గాంధీ భవన్ పోతున్నా, ఈ గాంధీ భవన్లు ఇచ్చొస్తా. ఇది సార్ ఇగో మీ పర్ఫార్మెన్స్ ఇట్లున్నది, నేను ఇవాళ గాంధీ భవన్లు ఎవరుంటే వాళ్ళకి చూపిస్తా, వీళ్ళందరూ రైతు భరోసా కోసం ఫోన్ చేస్తా ఉన్నారని చెప్పి ఈరోజు రెండు మూడు ఇంటర్వ్యూలకు పోయేది ఉంది. ఇంటర్వ్యూలకు పోయేటప్పుడు కూడా ఇది తీసుకోతా, కాల్ డేటా తీసుకోతా, ఈ డేటా తీసుకుపోయి డేటా చూపిస్తా, కొన్ని ఛానళ్ళ వాళ్ళకి కూడా ఇస్తా ఈ డేటా. ఇంతమంది ఉన్నారు ఇంకా రైతు భరోసా రానటువంటి వాళ్ళు, వీళ్ళందరూ ఇబ్బంది పడతా ఉన్నారు, ఇప్పటిదాకా వీళ్ళందరికీ రైతు భరోసా రాలేదని చెప్పి ఈ డేటా ఇస్తా. అనేక మంది ఫోన్లు చేస్తా ఉన్నారు, అన్న ఎకరం లోపు మాకు రాలేదు, ఎకరం లోపు మాకు రాలేదు, పదిహేను గుంటలు ఉన్న వాళ్ళకి రాలే, పది గుంటలు ఉన్న వాళ్ళకి రాలే, ఐదు గుంటలు ఉన్న వాళ్ళకి రాలే, ఆరు గుంటలు ఉన్న వాళ్ళకి కూడా చాలా మందికి రైతు భరోసా రాలే. ఎందుకు రాలేదు అని చెప్పి ఆరాధిస్తే అనేకమైనటువంటి రీజన్స్ ఉన్నాయి. ఇంకోటి కూడా మీకు ఒకటి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. మొన్న గ్రామ సభలు నడిచినాయి. గ్రామ సభలలో కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. కొత్తగా అప్లికేషన్ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరికైతే కొత్త పట్టా పాస్ పుస్తకాలు వచ్చినాయో, కొత్తగా కొన్ని పోడు భూములకు పట్టాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఆ పట్టా పాస్ పుస్తకాలు మొన్న జరిగినటువంటి గ్రామ సభలో, మన గ్రామ సభలో పెట్టారు కదా, అధికారులు వచ్చి వెరిఫై చేసుకున్నారు కదా, ఆ గ్రామ సభలలో కొత్త అప్లికేషన్ ఇచ్చారు. ఏది? ఒకటి ఆధార్ కార్డు ఇచ్చిర్రు, ఒకటి పాన్ కార్డు ఇచ్చిర్రు, ఒకటి బ్యాంకు డీటెయిల్స్ ఇచ్చిర్రు, ఇంకోటి ఏమో పట్టా పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇచ్చిర్రు. ఈ డీటెయిల్స్ ఎవరైతే మొన్న గ్రామ సభలలో ఇచ్చిరో వీళ్లకు అమౌంట్ ఇప్పుడు రాదు, మార్చు నెలలో వస్తుంది. మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు, అంటే మార్చు ఫస్ట్ వీక్ నుండి లాస్ట్ వీక్ ముప్పై ఒకటో తారీఖు లోపు వస్తుందట వీళ్ళకి. ఎందుకంటే కొత్తగా ఎవరెవరైతే దరఖాస్తులు పెట్టుకున్నారో, కొత్తగా ఎవరెవరైతే పట్టాలు వచ్చినాయో ఆ కొత్త పట్టా వచ్చినటువంటి వాళ్ళు కొంతమందికి, ఇంకొంతమందికి నేను చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తే అది కూడా మీరు వినండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ఫాదరో లేకపోతే మన మదరో వీళ్ళు అంటే ఏదో ఇబ్బంది అయ్యి ఒకవేళ వీళ్ళు చనిపోయినటువంటి ఎవరైనా ఉంటే వీళ్ళు ఏం చేస్తాం, వీళ్ళకి సంబంధించినటువంటి ల్యాండ్ మన పేరు మీద చేయించుకుంటాం కదా. లేకపోతే అమ్మా నాన్నకు సంబంధించిన, అదే చెప్తున్నా, అమ్మా నాన్నకు సంబంధించినటువంటి భూములు మన పేరు మీద పట్టా చేయించుకుంటాం కదా. కొత్తగా దరఖాస్తులు పెట్టినటువంటి వాళ్ళు ఈ మధ్య కాలంలో, ఎందుకంటే ఇట్లా కూడా నాకు ఫోన్లు వస్తున్నాయి, చాలా మంది నాకు ఫోన్ చేసి అన్న రీసెంట్ గానే అంటే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ మా మదర్ చనిపోయిందన్న, సో ఆమెకు సంబంధించినటువంటి పట్టా పాస్ పుస్తకాన్ని కాస్త నా పేరు మీద ఎక్కించుకున్నా, మరి నాకు రైతు భరోసా పడుతుందా, మొన్ననే అప్లై చేసుకున్నా, మరి పరిస్థితి ఏందని చెప్పి ఒక అన్న నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు చెప్పిన, మీకు ఇప్పుడు రాదన్నా, మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు వస్తాయి. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరెవరికైతే ఆ రైతు భరోసా కంటిన్యూగా ఇచ్చిరో వాళ్ళకు మాత్రమే ఇప్పుడు రైతు భరోసా పడతా ఉంది. మిగిలినటువంటి కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి మాత్రం మార్చి నెలలో మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు పడతాయన్న అప్పటిదాకా వెయిట్ చేయండి అని చెప్పి చాలా మంది రైతులకు నేను చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నా. కాబట్టి కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్లకు మార్చి నెలలో పడతాయి, మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు. మిగిలినటువంటి వాళ్ళు రెగ్యులర్ గా రైతు భరోసా పడేటటువంటి వాళ్ళకి మాత్రం రెగ్యులర్ గా పడతాయి. సో మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా ఇస్తారు, దాంట్లో మీకు టెన్షన్ లేదు. కానీ కొంత టైం పడుతుంది, ఎందుకంటే ధరణి వెబ్సైట్ లో వాళ్ళు నింపాలన్నట, తర్వాత బ్యాంకు డీటెయిల్స్ ఇవ్వాలన్నట, తర్వాత బ్యాంకులో కూడా మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవ్వాలి కాబట్టి సో కొంత టైం పడుతుంది అది వెరిఫై చేయడానికి, సెర్చ్ చేయడానికి. మిగిలినటువంటి వాళ్ళకి యాజ్ it is Rythu Bharosa వస్తుంది అని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. మొత్తానికైతే ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు మాత్రం ఈ నెల పదో తారీఖు రైతు భరోసా వస్తుంది అనేది ప్రభుత్వం చెప్తున్నటువంటి ఒక లీక్ వార్త. మరి అది ఎంతవరకు పోతుంది, ఎంతవరకు వస్తుంది అనేది కూడా మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికి అర్థమయ్యేటట్టు మీ గ్రూప్లలో కూడా ఫార్వర్డ్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. Thank you so much.